మూలాంకురేశ్వరి దేవాలయం, అమీనాబాదు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ఇదే ఆ గుడిపైకి వెళ్ళడానికి బోర్డు. ఇది గుంటూరు జిల్లాకి నడిబొడ్డు గ్రామం అమీనాబాద్. వృత్తంలా గీస్తే ఇది గుంటూరు నడిబొడ్డులో ఉంటుంది. కొండవీటి రెడ్డి రాజులు ఈ గుడిని నిర్మించారు. 13, 14 శతాబ్దం మధ్యలో అనవేమారెడ్డి నిర్మించినారు. 1328 నుంచి 1428 వరకు రెడ్డి రాజులు తమ కులదైవంగా భావించి మూలాంకురేశ్వర అమ్మవారిని కొలిచేవాళ్ళు. ఇప్పుడు ఆ కొండపైకి వెళ్తున్నాం, దర్శించండి. ఈ దారి కొండపైకి వెళ్ళటానికి బైకులు, కార్లు వెళ్ళే దారి. ఆ దారిన మెట్ల దారి ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇదే అమీనాబాద్ గ్రామం. అమీనాబాద్ గ్రామంలో మెట్ల దారి, రెండు రూట్లలో మెట్లు ఉన్నాయి. ఈ స్టార్టింగ్లో ఒక వినాయకుడి విగ్రహంతో కూడిన టెంపుల్ కనపడుతుంది, చూడండి.
ఇదే వినాయకుని విగ్రహం. తొండానికి కిరీటం ధరించారు. ఇక్కడే పోలేరమ్మ దేవాలయం కూడా ఉన్నది. మూలాంకురేశ్వర దేవాలయం మెట్ల దారి. పూజారి తాళం వేసి వెళ్ళినారు. కొండ కింద భాగం. ద్వాపర యుగంలో రుక్మిణీదేవి ఈ మూలాంకురేశ్వరి అమ్మవారిని కొలిచేవాళ్ళంట. కొండవీటి రెడ్డి రాజులు ఈ గుడిని చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ అమీనాబాద్లో సినిమా షూటింగ్లు కూడా జరిగినవి. అప్పట్లో విజయశాంతి వందే మాతరం, ఈ మధ్య కృష్ణగాడు అంటే ఒక రేంజ్, అట్లా ఒక 2-3 సినిమాలు ఈ ఊళ్ళో షూటింగ్లు జరిగినాయి.